హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the Audience Tho Kathalu YouTube channel. ఈరోజు మనం ఒకసారి కొత్త కథ చెప్పుకుందాం. ఇక స్టోరీలోకి వెళ్తే, హైదరాబాద్ నగరం శివారులో ఒక పెద్ద బంగ్లా, మూడంతస్తుల భవనం. ఆ ఇంటి ముందు 4-5 కార్లు, రేస్ బైక్లు ఉంటాయి. ఇంటి గేట్ ముందు ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు. అలాగే ఆ ఇంటి గోడలపై మహాలక్ష్మి నిలయం అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉంటుంది. అలాగే ఆ ఇంట్లో నలుగురు ఐదుగురు పనివాళ్ళు కూడా ఉంటారు. ఆ ఇంటి పెద్ద రాఘవయ్య గారు. రాఘవయ్య గారు స్వశక్తితో కష్టపడి తనకంటూ పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించారు. రాఘవయ్య గారికి ఒక్కగానొక్క కొడుకు, ఆయన పేరు రాజీవ్. ఆయన భార్య పేరు సుజాత. రాజీవ్ భార్య పేరు సుజాత. రాజీవ్ రాఘవయ్య గారికి వ్యాపారంలో చేదోడు వాదోడుగా ఉండేవారు. కానీ రాజీవ్ సుజాత గారు ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోతారు. అప్పటి నుండి రాజీవ్ గారి పిల్లలైన అభిరామ్, అర్జున్ అండ్ అలేఖ్య వీరు ముగ్గురిని రాఘవయ్య గారే పెంచుతారు. తల్లిదండ్రులు లేని పిల్లలు కావడంతో రాఘవయ్య గారు కొంచెం గారాబంగానే పెంచారు వీరు ముగ్గురిని. రాఘవయ్య గారు వ్యాపారంపై కూడా దృష్టిని పెట్టి మహాలక్ష్మి ఇండస్ట్రీస్ని బాగా అభివృద్ధి చేశారు. ఇంటిని చక్కదిద్దే ఇల్లాలు లేదనే లోటు తప్ప రాఘవయ్య గారి కుటుంబానికి ఎటువంటి లోటు లేదు. అలా సంవత్సరాలు గడిచాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దవాడు అభిరామ్. రాఘవయ్య గారు అభిరామ్ని మహాలక్ష్మి ఇండస్ట్రీస్కు సీఈఓని చేశారు. అలాగే రెండోవాడు అర్జున్ స్టడీస్ కంప్లీట్ చేసుకున్నాడు. కానీ బాధ్యత లేకుండా ఆకతాయిగా, అల్లరి చిల్లరిగా, రేస్లు, వీడియో గేమ్లు అనుకుంటూ ఎప్పుడూ ఇంటి బయట అలా తిరుగుతూ ఉంటాడు. ఇక రాఘవయ్య గారు ముద్దుల మనవరాలు అలేఖ్య. అలేఖ్యను రాఘవయ్య గారు హాస్టల్లో జాయిన్ చేశారు. ఎందుకంటే ఇంకా తన చదువు పూర్తి చేయకపోవడంతో అలేఖ్యను హాస్టల్లో జాయిన్ చేశారు రాఘవయ్య గారు. అలేఖ్యకు మోడలింగ్ చేయాలనే ఆశ, కానీ రాఘవయ్య గారికి ఆ విషయం చెప్పదు. ఎందుకంటే రాఘవయ్య గారికి మోడలింగ్పై మంచి అభిప్రాయం లేకపోవడంతో. అలేఖ్య హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇంటికి వస్తూ ఉంటుంది. అలా ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. ఉదయం లేవగానే రాఘవయ్య గారు గార్డెన్లో వాకింగ్ చేసి వచ్చి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. పని మనిషి లక్ష్మమ్మ టిఫిన్ రెడీ చేసి టేబుల్పై సర్ది పెట్టింది. టిఫిన్ వడ్డించమంటారా అయ్యగారు అంటుంది. వడ్డిద్దువు గాని ఆగు లక్ష్మమ్మ, నా మనవళ్ళు ఇద్దరూ రాని అంటారు రాఘవయ్య గారు. అప్పుడే మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉన్నారు అర్జున్ అండ్ అభిరామ్ ఇద్దరూ కూడా. రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాము అంటారు రాఘవయ్య గారు. అర్జున్ బయటకు వెళ్ళడానికి రెడీ అవ్వగా అభిరామ్ ఆఫీస్కు రెడీ అయ్యి వస్తారు. అభి అర్జున్ ఇద్దరూ వచ్చి కూర్చుంటారు. లక్ష్మమ్మ రాఘవయ్య గారు, అభి అర్జున్లకు టిఫిన్ వడ్డిస్తుంది. రాఘవయ్య గారు టిఫిన్ చేస్తూ, ఏంట్రా ఎక్కడికి బయలుదేరావురా అర్జున్, ఈరోజు అయినా ఇంటికి లేట్ అవ్వకుండా తిన్నగా వస్తావా, లేకుంటే నిన్న రాత్రిలాగే ఇంటికి లేటుగా వస్తావా అని అడుగుతారు రాఘవయ్య. అదేమీ లేదు తాతయ్య, రాత్రి ఒక చిన్న బెట్, అందువల్లే లేట్ అయింది, ఈరోజు అలా కాదు అంటుండగా అర్జున్ ఫోన్ మోగుతుంది. దానిని అర్జున్ ఫోన్ కట్ చేసి, తాతయ్య మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు, చిన్న బర్త్డే పార్టీ, తొందరగా చూసుకొని ఇంటికి వచ్చేస్తాను అన్నయ్య, నాకు కొంచెం డబ్బులు కావాలి అని అడుగుతారు అర్జున్. దాంతో అభిరామ్ అర్జున్ అకౌంట్కి డబ్బులు పంపిస్తాడు. Thanks అన్నయ్య అని అర్జున్ అభిని పట్టుకొని, తాతయ్య బాయ్, నేను తొందరగా ఇంటికి వచ్చేస్తానని పరిగెట్టుకుంటూ తన బైక్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. రాఘవయ్య గారు టిఫిన్ చేస్తూ, ఏంటి అభి, అర్జున్ అడగగానే అలా డబ్బులు ఇచ్చేస్తున్నావు, వాడిని బాగా గారాబం చేస్తున్నావు, వాడు బాధ్యత లేకుండా ఎలా తయారవుతున్నాడో చూడు అదేమీ లేదు తాతయ్య, వాడు మరీ చిన్నపిల్లాడేమీ కాదు, లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అయినా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు? అయినా వాడు ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దడానికి నేనున్నానుగా అంటాడు అభి. సరే తాతయ్య, నా టిఫిన్ అయిపోయింది, నేను ఇక ఆఫీస్కి బయలుదేరుతాను అని చెబుతారు. లక్ష్మమ్మ, నేను రాత్రికి రావడం లేట్ అవుతుంది, తాతయ్యకు టైంకి భోజనం ట్యాబ్లెట్స్ ఇవ్వు అని అంటారు. సరే అంటుంది లక్ష్మయ్య. అభి, తాతయ్య నాకు ఆఫీస్ మీటింగ్ ఉంది, నేను రావడానికి లేట్ అవ్వచ్చు, మీరు నా కోసం వెయిట్ చేయొద్దు, మీరు మీ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అభి ఆఫీస్కి బయలుదేరుతాడు. చూడు లక్ష్మమ్మ, నా మనవడు నాకు జాగ్రత్తలు చెప్తున్నాడు, నా బాధ వీడికి ఎప్పటికీ అర్థమవుతుంది. అదేంటి బాబుగారు అలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఏమైందని మీరు అంత దిగులుగా ఉన్నారు అంటుంది లక్ష్మమ్మ. నా కొడుకు కోడలు చనిపోయిన దగ్గర నుండి ఈ ఇంట్లో దీపం పెట్టేవారు లేరు. మహాలక్ష్మి లాంటి నా కోడల స్థానంలోకి ఎవరు వస్తారో ఏమిటో. ఈ ఇంటికి పూర్వ వైభవం తిరిగి రావాలంటే అభిరామ్కి పెళ్లి చేయాలి. కానీ వాడు ఎంతసేపు తమ్ముడు, చెల్లి మరియు ఆఫీస్, ఎప్పుడూ ఇదే ధ్యాస, ఎప్పుడు పని రాక్షసుల్లా తిరుగుతూ ఉంటాడు వాడు. పెళ్ళి అంటేనే ఆ మాట దాటేస్తున్నాడు అంటారు రాఘవయ్య గారు. చేసుకుంటాడు బాబుగారు, ఆ సమయం రావాలిగా, మీరు మంచి అమ్మాయిని చూడండి ముందు. అభిబాబు గారు తప్పకుండా చేసుకుంటారు, మీరేమీ కంగారు పడకండి బాబుగారు అంటుంది లక్ష్మమ్మ. నేను అదే కోరుకుంటున్నాను, మంచి అమ్మాయిని చూసి వాడికి పెళ్లి చేసి వాడి బాధ్యత, ఈ ఇంటి బాధ్యత అంతా ఆ అమ్మాయికి అప్పగించి నేను ప్రశాంతంగా తీర్థయాత్రలు తిరిగి వస్తాను అని అంటాడు రాఘవయ్య గారు. అభిరామ్ ఆఫీస్కి చేరుకుంటాడు. అభిరామ్ ఎంటర్ అవ్వగానే ఆఫీస్లోని ఎంప్లాయీస్ అందరూ కామ్గా ఎవరి పనుల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. అభిరామ్ను అందరూ గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తూ ఉంటారు. అభి తన ఆఫీస్కి రాగానే తన ఆఫీస్ రూమ్లోకి గుడ్ మార్నింగ్ అంటూ, గుడ్ మార్నింగ్ సార్ అంటూ తన పిఏ శేఖర్ వస్తాడు. గుడ్ మార్నింగ్ శేఖర్, ఈరోజు షెడ్యూల్ ఏంటి అని అడుగుతాడు అభి. సార్, ఈరోజు మనం ఒక టెండర్ వేయాలి, కానీ మనతో పాటు మనకు పోటీగా చాలా కంపెనీస్ టెండర్ వేస్తున్నారు, ముఖ్యంగా ఆ ధనుంజయ్ కంపెనీ వాళ్ళు.
ఈ టెండర్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు అని చెప్తాడు శేఖర్. ఎంతమంది వచ్చినా పర్వాలేదు, టెండర్ మాత్రం మనకే వస్తుంది. ఇంకా ఈరోజు ఏమైనా మీటింగ్స్ ఉన్నాయా అని అడుగుతాడు. దానికి శేఖర్ ఉన్నాయి సార్ వాటిని అని ఆ మీటింగ్స్ గురించి చెబుతూ ఉంటాడు. అభిరామ్ పని విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అందుకే ఆఫీస్లో అందరూ అభిని చూసి భయపడుతూ ఉంటారు. ఏ చిన్న తప్పు జరిగినా అభిరామ్ దాన్ని అస్సలు సహించడు పని విషయంలో. అంత కోపంగా ఉన్న అభికి అభి జీవితంలోకి ఎలాంటి అమ్మాయి వస్తుంది? రాఘవయ్య గారు కోరుకున్నట్టు ఆ ఇంటిని చక్కదిద్దే ఇల్లాలు అభి జీవితంలోకి వస్తుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you అండి, thank you very much. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like. Thank you, thank you very much.